జై తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే. అమ్మా నమస్కారం అమ్మా. ఈరోజు మనము మన నూట అరవై ఒకటి నూట అరవై రెండు పరిధిలో ఉన్నటువంటి మాగంటి గోపినాథ్ గారు అకాల మరణంతో కూడా లేదా ఆ ఇసు కూడా మనకే జూబ్లీ గోపినాథ్ అన్న తెలుసు కదా, ఎట్లా అంటాడమ్మా గోపినాథ్ అన్న చెప్పు, అంత మంచిగా చూసేవాడా లేదా? అప్పుడు కరోనా వచ్చినప్పుడు మీకు అందరికి కూడా కేటీఆర్ అన్న డబ్బులు ఇచ్చాడా లేదా? ఇచ్చాడు కదా. మరి రుణం అయితే తీర్చుకోవాలి కదా, ఆయన పెంచింది. ఆ రుణం తీర్చుకోవాలా లేదా? మరి అది అదేమో ఏటోటి ఎత్తే రుణం పోతుంది తీసుకున్నట్టయితే. ఇప్పుడు ఎటు అవును కారుకి వేయాలి మరి.
నూట అరవై ఒకటి అరవై రెండు బూత్ల ఇన్ఛార్జీలు తమ్ములు క్రాంతి, విష్ణు, శ్రీను, వెంకటేష్, పెద్దపల్లి జిల్లా నుంచి జిల్లా పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ గారి నేతృత్వంలో ప్రచారాన్ని నిర్వహిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు పార్టీ పక్షాన. చాలా సంతోషం, మీ అందరూ ఈ మంచి కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీలో ప్రచారం చేయడం నేనైతే అనుకుంటున్నా మీ అదృష్టం అని నేను అనుకుంటున్నా. భారతదేశ స్వాతంత్రంలో పాల్గొన్న వాళ్ళు ఎట్లయితే గుర్తుంటారో, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఎట్లయితే గుర్తుంటారో, ఇవాళ మీరు జూబ్లీహిల్స్ ఎన్నికలలో పనిచేసే వాళ్ళు అదే విధంగా గుర్తుంటారు. ఎందుకంటే ఈ దేశానికి పట్టిన శని కాంగ్రెస్ పార్టీ, మరీ ముఖ్యంగా తెలంగాణకు పట్టినటువంటి అన్ని చీడపురుగు కావచ్చు, శని కావచ్చు, అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ జూ జూబ్లీ హిల్స్ ఎన్నికలలో ఓడిపోతే నిజమైన స్వాతంత్రం తెలంగాణకు వస్తుంది అనేది వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి గడప, ప్రతి పల్లె, ప్రతి ఇంచు కూడా, భూమి కూడా చూస్తూ ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఖతమైపోవాలని. కనుక దాన్ని ఓడించడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి నేను హృదయపూర్వకంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఐదు రోజులు ఏదైతే కోరుకంటి చందర్ గారు చెప్పారో, ఖచ్చితంగా ఐదు రోజులు కష్టపడి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల కాళ్ళ దగ్గరికి తీసుకురావాలంటే, వాళ్ళు ఇచ్చిన హామీలు ఒకటో అరనో నెరవేరాలంటే, వాళ్ళకు కళ్ళు ఎట్లయితే నెత్తికెక్కినాయో వాళ్ళ కళ్ళ దగ్గరికి కళ్ళు రావాలంటే, పరిపాలన ఇది భారతదేశంలో ప్రజాస్వామ్య దేశము, ప్రజలే అంతిమంగా న్యాయ నిర్ణేతలు, వాళ్ళే మనకు ఓనర్లు అనేది వాళ్ళకు అర్థం కావాలంటే ఇవాళ ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలు.